లేనివన్నీ తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నది ఒక్క విద్య వల్లే ఉంటుంది, ఇక దేని వలన ఉండదు. మిగిలినవన్నీ కూడా సృష్టిలో ఒక ధర్మం చేతనే చెడిపోతాయి. ఏ ధర్మంతో పోతాయి అంటే కాలంతో పోతాయి. కాలధర్మం చెందాడంటారు. కాలము అన్నిటినీ తీసేస్తుంది. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమీషత్కాల సర్వం మాయామయమితమఖిలం హిత్వా బ్రహ్మపదం తం ప్రవిశ విదిత్వా. కాలం యవ్వనాన్ని తీసేస్తుంది, శక్తిని తీసేస్తుంది, పటుత్వాన్ని తీసేస్తుంది, ఐశ్వర్యాన్ని తీసేస్తుంది. ఒక్కొక్కసారి కాలంలో ఐశ్వర్యం పోతుంది. ఇన్ని కాలం తీసేస్తుంది. కానీ కాలము తీయలేకుండా, కాలము ఏవి తీసేస్తుందో అంతకన్నా గొప్పగా కలపగలిగింది ఏది అంటే విద్య ఒక్కటే. ఆ విద్యని ఇవ్వగలిగినది ఎవరంటే భ్రమరాంబ మల్లికార్జునులు ఇస్తారు. చాలా తేలికగా అనుగ్రహిస్తారు. అందుకే కళాభ్యాం, అది కూడా కేవల కుక్షింభరత్వానికి చదువుకునేటటువంటి చదువు ఒక్కటే కాదు, దాని వలన సంస్కృతి ఉద్దీపనమవుతుంది. అటు.